మొత్తానికి ఎదురు చూస్తున్న కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ రెండో లెవెల్కి చేరుకోగా ఆ రెండో లెవెల్లో డెమన్ పవన్ అయితే అవుట్ అయిపోవడం జరిగింది. ఇకపోతే హౌస్లో సీక్రెట్ టాస్క్లు కూడా బిగ్ బాస్ అందించేస్తున్నాడు. ఒకవైపు కళ్యాణ్కి, ఇంకోవైపు దివ్య సుమన్లకి. ఇక్కడ దివ్య అయితే గట్టిగానే మ్యానిపులేట్ చేస్తూ వచ్చేస్తుంది కళ్యాణ్ అలానే భరణి గారిని. ఇక వాళ్ళిద్దరిని అయితే ఇంత మ్యానిపులేట్ చేస్తుంది కదా, తనుజ వైపు ఉండకుండా చేసేస్తుంది. ఇకపోతే భరణి గారిని అయితే ఏకంగా డిమాండ్ చేస్తుంది, ఒక టాస్క్లో మీరు గెలిచేందుకు నేను హెల్ప్ చేశా కాబట్టి ఈసారి సపోర్టింగ్గా ప్రతి దాంట్లో నాతోనే ఉండాలి, ఇక తనుజతో పెట్టుకోవద్దు అంటూ భరణి గారిని డైరెక్ట్గా అడిగేస్తూ ఉంది. కానీ భరణి మాత్రం ఏమీ చేయలేకపోతున్నాడు. అది మాత్రమే కాదు, మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఈ అన్నని మర్చిపోయేలా చేయకండి అంటూ దివ్య అయితే వార్నింగ్ కూడా ఇస్తుంది. ఇక భరణి ఏమంటున్నా సరే సైలెంట్గా ఉండాల్సి వస్తుంది దివ్య మాటలకి. ఇకపోతే తనుజ అయితే చాలా డల్గా ఉంటుంది. ఎందుకు అలా డల్గా ఉన్నావు అని అడిగేసరికి ఏమీ లేదు, నాకు ఇల్లు గుర్తొస్తుంది అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది మిడ్ నైట్న. ప్రస్తుతం అయితే ఇలా జరుగుతుంది హౌస్ లోపల.